నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు కష్టం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతివారు సక్సెస్ కావాలి అంటే కష్టపడాలి అంటారు. కష్టే ఫలి అనే మాట కూడా ఉంది కదా, కష్టపడితేనే ఫలితం వస్తుంది అన్నమాట. అయితే కష్టం కష్టం అనుకున్న పనిని మనం చేయడం చాలా కష్టమే. ఆ కష్టమైన పనిని ఇష్టంగా మార్చుకుంటే మాత్రం దాన్ని సులువుగా చేయగలుగుతాం, సంపూర్ణంగా చేయగలుగుతాం, మంచి క్వాలిటీతో చేయగలుగుతాం. కాబట్టి ఈ కష్టం గురించి కొంచెం అవగాహన కోసం చెప్పే విషయం ఏంటంటే, అందరూ అతి సులభంగా పలికే మాట ఈ కష్టం. కష్టం అంటే ఏమిటో సరైన నిర్వచనం చాలామందికి తెలియక అలా అనేస్తారు. నిజమైన కష్టం ఏంటో తెలిసేదాకా ప్రపంచంలో ప్రతి పని కష్టమైనదిగానే అనిపిస్తుంది. అందరూ కష్టాలు అనుభవిస్తున్నామనే భావిస్తారు. కష్టం అనేది ఒక మానసిక భావన, ఒక అనుభూతి, ఒక అనుభవం. ఒక వ్యక్తి యొక్క వయస్సు, ఆలోచన సరళిని బట్టి కష్టం స్థాయి మారుతూ ఉంటుంది. ఇష్టం లేకుండా చేసే ఏ పనైనా కష్టంగా అనిపిస్తుంది అని మానసిక శాస్త్రవేత్తలు నిర్వచించారు. మనసు పెట్టి ఇష్టపూర్వకంగా పనిచేస్తే కష్టం ప్రసక్తే ఉండదు. వయసు, స్థాయి, ఆలోచన విధానాల్లో మార్పులు వచ్చే కొద్దీ కష్టం తాలూకు నిర్వచనం, లక్షణం, రూపం అన్నీ మారిపోతూ ఉంటాయి. అప్పులు, యాచనలు లాంటివి చేయవలసి రావడం, రోగాలు చుట్టుముట్టడం, దొంగల పాలు కావడం, ఏ పని కలిసి రాకపోవడం, వృద్ధాప్యంలో బాధలు అనుభవించడం, సరైన తోడు కానీ సలహాలు ఇచ్చేవారు కానీ లేకపోవడం, పేదరికం అనుభవించడం, ఇలాంటివి ఎన్నింటినో కష్టాలుగా పేర్కొంటారు. భగవంతుణ్ణి ఎప్పుడూ స్మరించకపోవడమే మహాపాపం అని, ఆ పాపమే కష్టాలకు కారణమని భాగవతంలో పోతన గారు చెప్పారు. అంటే భగవంతుడి స్మరణ వల్ల కష్టాలు నశిస్తాయని విశ్వాసం కలిగి ఉండాలని అంతరార్థం. గత జన్మలో చేసిన పాపాలు సైతం కష్టాలుగా పరిణమిస్తాయని పౌరాణికులు చెప్పే మాట. పరిశీలిస్తే జీవితంలో ప్రతి పని కష్టంతో ముడిపడి ఉన్నదే. లక్ష్య సాధన కోసం చేసే ప్రయత్నాలు, విషయ సేకరణ, వస్తువు సంపాదన, ధన సంపాదన, వీటిని నిలబెట్టుకోవడం, భద్రపరచడం, ఇలా ప్రతి పని కష్టంతో కూడుకున్నదే. కష్టపడితేనే లక్ష్యాన్ని సాధించటాన్ని అవకాశం ఉంటుందని అందరూ అనుకుంటారు. కష్టం చేయకపోతే ఫలితం ఉండదు. కాబట్టే కష్టే ఫలి అనే నానుడి అనేది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు దేన్ని అందుకోవడానికి కష్టపడకపోతే నీకు ఏది అందుబాటులోకి రాదు.
అవసరమైన వాటిని అందుబాటులోకి తెచ్చుకోవాలంటే కృషి, కష్టం ప్రధానం అంటారు అంతా. మనిషి గొప్పదనాన్ని, విలువని అంచనా వెయ్యాలంటే సుఖ సంతోషాలతో గడుపుతున్నప్పుడు కాదు, కష్టాలు కలిగినప్పుడే అది సాధ్యం. ఎందుకంటే అలాంటప్పుడే ఆ వ్యక్తి సమర్థత పూర్తిగా తెలిసి సరైన అంచనాకు దొరుకుతాడు. అతడి మనసు అసలు రూపం బయటపడేది అప్పుడే. మీకు సత్యహరిశ్చంద్రుడి కథ తెలుసు కదా. సత్యం పాటించడం కోసం హరిశ్చంద్రుడు అనేక కష్టాలు పడతాడు. అతను ముందుగా విశ్వామిత్రుడికి ఇచ్చిన మాట ప్రకారం ముందు అతనికి ఇవ్వడానికి, కోరినంత ధనం ఇవ్వడానికి తన రాజ్యాన్ని కోల్పోతాడు, తన సమస్త సంపదలు కోల్పోతాడు, చివరికి తన భార్యని కొడుకుని అమ్ముకుంటాడు, తనను తానే అమ్ముకుంటాడు. ఆ విధంగా సత్యం కోసం అనేక కష్టాలు పడతాడు సత్యహరిశ్చంద్రుడు. అంతకు మించిన కష్టాలు ప్రతివాళ్ళు, శ్రీరాముడు అరణ్యవాసంలో ఎన్నో కష్టాలు పడ్డాడు. అలాగే పాండవులు వనవాసం, అజ్ఞాతవాసం, అరణ్యవాసం చేసినప్పుడు కష్టాలు పడ్డారు. ఎంత గొప్పవాళ్ళైనా దేవుళ్ళని పిలువబడేవారు కూడా కష్టాలు పడ్డారు. కష్టం లేకుండా వాళ్ళు అంత ఖ్యాతిని పొందలేదు. ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. అలాంటి ఫలితాలను పొందిన వారికే జీవితంలో విలువ ఉంటుంది. మన జీవితంలో కూడా మంచి చెడు విషయాల సమతుల్యతతో జరుగుతుంది. నువ్వెంత కష్టపడి పనిచేస్తున్నావో చెప్పొద్దు, ఎంత పని పూర్తయిందో చెప్పు. జీవితంలో ఒక కష్టం దాటి వచ్చిన తర్వాత నువ్వు అనుభవించే ఆనందంతో పోటీపడే అనుభూతి ఈ ప్రపంచంలో మరి ఏది ఉండదు. కాబట్టి కష్టాలను ఇష్టంగా ఆహ్వానించు అంటాడు కవి. కష్టం విలువ ఒకరు చెబితే తెలిసేది కాదు, అనుభూతి చెందితేనే తెలుస్తుంది. నిజానికి ఎదుటివారి పడే కష్టం ఇతరులకి తేలిగ్గా, చులకనగా అనిపిస్తుంది. ఎదుటివారి సానుభూతి లేదా సహాయం వస్తుందేమోననే ఆలోచనతో ఎదురు చూడటం మంచిది కాదు. దాని బదులు మీ దృష్టిని లక్ష్యం మీదే ఉంచి దాన్ని సాధించే నిరంతర ప్రయత్నం చేస్తూ ఉంటే, అలా చేసిన నాడు ఆత్మవిశ్వాసంతో పాటు కష్టాలను అధిగమించిన తర్వాత వచ్చే ఆనందపు అనుభూతిని మీరు అనుభవిస్తారు. ఆ రుచి అంటే ఆ అనుభూతి వర్ణనాతీతం. ఎందుకంటే ఒక విజయం లభించినప్పుడు కలిగే ఆనందం, అలాగే మనం కోరుకున్నది నెరవేరినప్పుడు కలిగే ఆనందం కష్టాలన్నింటినీ మరిపిస్తుంది. కాబట్టి మన కోరిక తీరడం కోసం, ఆ అత్యుత్తమమైన ఆనందం లభించడం కోసం ఎంత కష్టం పడడానికైనా మనం సిద్ధపడ్డప్పుడే అటువంటి విజయం, అటువంటి ఆనందం మనకి లభిస్తాయి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఆసక్తికర స్ఫూర్తిదాయకమైన అనేక కథనాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.